ప్రజల్లోకి తెలంగాణ ప్రభుత్వ పథకాలు తీసుకెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు కాంగ్రెస్ లీడర్లు. లబ్ధిదారుల మద్దతు పొందేలా సీఎం రేవంత్ ప్రణాళికలు రచిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీతో పాటు రైతు భరోసా, రైతు కూలీలకు 12,000 నగదుపైనే ఫోకస్ చేశారు. విస్తృతంగా ప్రచారం చేసుకోవాలని భావిస్తోంది తెలంగాణ కాంగ్రెస్. స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా హస్తం లీడర్లు అడుగులు వేస్తున్నారు. పల్లెల్లో మెజారిటీ స్థానాలు కైవసం చేసుకునేలా స్కెచ్ గీస్తున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా వ్యూహరచన చేస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. ఇక తగ్గేదేలే అంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పార్టీతో పాటు పరిపాలనపై రోజురోజుకు పట్టు సాధిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి అడుగుదాం. రాజిరెడ్డి, రానున్నటువంటి రోజుల్లో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలుకి వ్యూహరచన చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసుకునేటువంటి ప్లాన్ పక్కాగా అమలయ్యేలాగా చూసుకుంటూ ఉన్నారు. సో ఏం జరగబోతుంది అంటే సంక్రాంతి తర్వాత రైతు భరోసా కావచ్చు, రైతు కూలీలకు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇవన్నీ అమలయ్యేలా చూస్తుందంటారా కాంగ్రెస్ ప్రభుత్వం?
కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ అమలు చేయట్లేదని కూడా పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నాయి. ఈ విమర్శలను తిప్పికొట్టడంతో పాటు అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ హామీలను అమలు చేస్తుంది, అమలు చేయబోయేటి హామీలు ఏంటి, ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాలి. చెప్పుకోక ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. వ్యతిరేకత పోవాలంటే ఓ వైపు ప్రతిపక్ష పార్టీలు ఎండగట్టాలి, మరోవైపు అమలు చేస్తున్నటువంటి, అమలు చేయబోతున్నటువంటి పథకాల గురించి పెద్ద ఎత్తున ప్రజల్లోకి ప్రచారం చేసుకోవాలి. ఈ ప్రచారం చేసుకోకపోవడం వల్లే ప్రతిపక్ష పార్టీలు డామినేట్ చేస్తున్నాయి, కాంగ్రెస్ పార్టీని ఇష్టానుసారంగా విమర్శలు చేస్తున్నాయి. ఈ విధమైనటువంటి విమర్శల వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ అధిక మెజార్టీ స్థానాలు సాధించాలంటే
ప్రచారం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఏవైతే పథకాలు ఇచ్చామో వాటితో పాటు ఇవ్వబోతున్న పథకాలను ప్రచారం చేసుకోకపోతే స్వయంకృత అపరాధం అవుతుంది అనేది కూడా కాంగ్రెస్ భావిస్తుంది. అందులో భాగంగా ఇప్పటికి అమలు చేసిన పథకాలు పెద్ద ఎత్తున ప్రచారంలో ఉన్నాయి, అమలు చేయబోయే పథకాలు కూడా ప్రచారంలో ఉండాలి. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ జనవరి 26 నుంచి ఇందిరమ్మ ఇండ్లు కానీ కొత్త రేషన్ కార్డులు కానీ, అంటే చాలా సంవత్సరాలైంది కొత్త రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఇచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వబోతుందనే ప్రచారం చేసుకోవడానికి కూడా సిద్ధమవుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలన ఉండి కూడా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు కాబట్టి ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తాము, కొత్త రేషన్ కార్డుల ద్వారానే కొన్ని కొత్త కుటుంబాలు ఏర్పడతాయి, కుటుంబాల సంఖ్యలను కూడా బేరేజీ వేయొచ్చు, తద్వారా ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందుతాయి, దీని ద్వారానే కొత్త రేషన్ కార్డుల ద్వారానే సంక్షేమ పథకాలతో పాటు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా అందుతాయి కాబట్టి కొత్త రేషన్ కార్డులను కూడా ఇస్తున్నాము పెద్ద ఎత్తున అనేది ప్రచారం చేసుకోవాలి. అదేవిధంగా రైతు కూలీలకు ఏ ప్రభుత్వం ఇయ్యని విధంగా 12,000 రూపాయలు రైతు కూలీలకు డబ్బులు ఇస్తున్నామని ప్రచారం చేసుకుంటే క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టి ఎక్కువ ప్రచారం చేస్తేనే ప్రజలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా కాంగ్రెస్కు అనుకూలంగా మల్లుగుతారు. తద్వారా కాంగ్రెస్కు స్థానిక సంస్థల ఎన్నికల్లో బెనిఫిట్ జరుగుతుంది అనేది కూడా కాంగ్రెస్ యోచన కనబడుతుంది. అయితే ఇన్ని రోజులు ఏదైతే ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యాము, ఇక నుంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రచారం చేసుకోకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో మొదటికే మోసం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలవకపోతే కాంగ్రెస్కు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏవైతే కొత్త కొత్త పథకాలు ప్రవేశపెట్టబోతున్నారో ఆ పథకాలన్నింటినీ కూడా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అమలు చేయబోతున్నటువంటి పథకాలు ఏమున్నాయో ప్రజల నోట నానాలి. అందుకోసమే ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కానీ నాయకుడు కానీ గ్రౌండ్ లెవెల్లో తిరగాలి. కాంగ్రెస్ చేస్తున్నటువంటి పథకాలను, అమలు చేస్తున్న పథకాలను, అమలు చేయబోతున్న పథకాలని ఇంటింటికి చేర్చాలి. ప్రతి నోట కాంగ్రెస్ ఏమేమి ఇస్తుందో అవన్నీ కూడా చెప్పించాలి. తద్వారానే కాంగ్రెస్ క్యాడర్ బలంగా ఉంటుంది, గ్రామీణ ప్రాంతంలో పార్టీ బలోపేతమవుతుంది. తద్వారా మెజార్టీ ఎంపీపీ స్థానాలు గెలుచుకోవచ్చు, జడ్పీ చైర్మన్ స్థానాలు గెలుచుకోవచ్చు, సర్పంచ్లను గెలవచ్చు. తద్వారానే క్షేత్రస్థాయిలో బలోపేతం అవుతామనేది కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఇక నుండి ప్రచారాన్ని స్పీడప్ చేయాలి. ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చు, ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు రావచ్చు. ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలవాలంటే ఖచ్చితంగా సంక్షేమ పథకాల గురించి ప్రజల్లోకి పెద్ద ఎత్తున చర్చ పోవాలి. తద్వారా ప్రచారం చేయడం వల్లనే ఇదంతా జరుగుతుంది అనేది కూడా కాంగ్రెస్ భావిస్తుంది. రోజా,
అయితే ఇప్పుడు ఏదైతే హామీలు ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వము, ఇప్పటి వరకు వాటిల్లో చూస్తే కంప్లీట్గా ఏ హామీని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. అయితే రైతుల్లో కావచ్చు, ఇటు ఉద్యోగుల్లో కావచ్చు, వీళ్ళందరిలో కూడా చాలా అసహనం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి ఈ నెగిటివిటీని ఏ రకంగా ఓవర్కమ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారు కాంగ్రెస్?
అంటే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంది, 7 లక్షల కోట్ల అప్పు చేసింది. కానీ బీఆర్ఎస్ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ కూడా అప్పు లేదు, ధనిక రాష్ట్రంగా ఉందని ప్రగల్భాలు పలికింది. కానీ తీరా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే 7 లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ 7 లక్షల కోట్ల అప్పును కాంగ్రెస్ వడ్డీలకే పెద్ద ఎత్తున వేల వేల కోట్లు నెల నెలకు చెల్లిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఓవైపు ఆర్థికంగా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని దివాలా కోరుతనం చేశారు బీఆర్ఎస్ పార్టీ అని చెప్తూనే మరోవైపు కాంగ్రెస్ ఈ యొక్క క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరిస్థితి దివాలా తీసినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల కట్టుబడి ఉంది. అందులో ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నాము, ఇంకా రానున్న రోజుల్లో నెరవేరుస్తాము. ఇప్పుడు ఒక సంవత్సరంలోనే ఈ పథకాలు నెరవేర్చాము, రానున్న 4 సంవత్సరాల్లో ఇంకో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు 13 పథకాలను కూడా నెరవేరుస్తామని కూడా ప్రజల్లోకి వెళ్ళడానికి వ్యూహాత్మకమైనటువంటి ప్లాన్ చేసింది. అందులో భాగంగానే ఈ ప్రచారాన్ని ముమ్మరం చేయాలనుకుంటుంది. ఒకవైపు దివాలా తీశారు ఆర్థిక వ్యవస్థను, మరోవైపు అసలు వడ్డీలకే వేల వేల కోట్లు కడుతున్నాము, అయినా ప్రజలే ముఖ్యము, ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉన్నాము, మాట ఇస్తే మడమ తిప్పము కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసమే ముందుకెళ్తుంది కాబట్టి ఈ రకంగా సంక్షేమ పథకాలను ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాము. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అందులో భాగంగానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సహకరించాలనేది కూడా ప్రజల మనసును గెలుచుకోవడానికి కాంగ్రెస్ మానసికంగా ఇప్పటి నుంచే సిద్ధమవుతుంది. అందులో భాగంగానే చేయబోయే పథకాలపైనే ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇప్పుడు రానున్న రోజుల్లో కొత్త తెల్ల రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రైతు కూలీలకు 12,000 రూపాయలు కానీ ఇవన్నీ కూడా ఇస్తాము, ఇయ్యబోతున్నాం అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి. జనవరి 26 నుంచి ఇవన్నీ ప్రారంభమైన తర్వాత క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అందుకు తగ్గట్లుగానే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీ ఇలా ఇన్ఛార్జీలు కానీ వీళ్ళంతా కూడా ఈ బాధ్యతను భుజాల మీద ఎత్తుకోవాలి. సెకండ్ కేడర్ నాయకులంతా కూడా విస్తృత ప్రచారంలోకి పోవాలి. తద్వారానే జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, సర్పంచ్లు కానీ కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు ఎక్కువగా గెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కావాలంటే ఇక అందరూ కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలు ప్రతి ఒక్క పథకాన్ని భుజాల మీద ఎత్తుకొని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తేనే ఇదంతా సాధ్యమవుతుంది. ఓవైపు బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో ఏ రకంగా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దిగజారిపోయిందో చెప్తూనే, మరోవైపు సంక్లిష్ట పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో కాంగ్రెస్ అధికారం చేపట్టిన తర్వాత ఏ రకంగా ఒక్కొక్క పథకం అమలు చేస్తున్నామో చెబుతూ ప్రజల మన్ననలు గెలుచుకొని స్థానిక సంస్థలో లబ్ధి పొందాలనేది కూడా కాంగ్రెస్ స్కెచ్గా కనబడుతుంది.
Right,
అందులో భాగంగానే ఇప్పటి నుండే ప్రచారాన్ని ముమ్మరం చేయాలనేది కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. రోజా.
thank you Rajireddy.